రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. ముందుగా రైతన్నలకి, సబ్స్క్రైబర్ అందరికీ, నా వీడియో చూస్తున్న ప్రతి అన్నకి అక్కకి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే మనం ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ అనేది ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మదనపల్లి టమాటా స్టాక్ అనేది ఇప్పటి వరకు అయితే స్టాక్ అనేది కొద్ది స్వల్పంగా తగ్గింది. ఇప్పుడు టైం చూసుకుంటే నాలుగున్నర అవుతుంది. అలాగే మండీల పరంగా చూసుకుంటే జీపీఆర్ మండీకి నిన్నలాగా వచ్చింది, మదీనా మండీ నిన్న నిన్న మాదిరి వచ్చింది. ఈ సిఎంఎస్ మండి, టీవీఎస్ మండి, కేఎం మండి, ఎంఆర్ మండీలకు నిన్నట్లాగే స్టాక్ వచ్చింది. అలాగే మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేట్ల గురించి మాట్లాడుకుందాం. తిరుపతి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందల రూపాయలు సూపర్ టాప్ అమ్మారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.